ఆంధ్రప్రదేశ్ కార్పెంటర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేముల దుర్గాప్రసాద్ లేని లోటు తీర్చలేనిదని, వివాదరహితుడు, అందరి ఐక్యతను కాంక్షించే ఆయన మరణం విచారకరమని పలు విశ్వబ్రాహ్మణ కార్పెంటర్స్ యూనియన్ నాయకులు నివాళులర్పించారు. అనారోగ్యంతో ఇటీవలే మృతి చెందిన వేముల దుర్గాప్రసాద్ సంతాప సభ స్థానిక పవర్పేటలోని సంఘ కార్యాలయంలో శనివారం కర్రి సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం ప్రధాన సంచాలకులు అప్పల భక్తుల శివకేశ్వరరావు మాట్లాడుతూ ఆయన ఆకాంక్షలకు అనుగుణంగా సభ్యులందరి ఐక్యతను కాంక్షిస్తూ సంఘాలు నడిపినప్పుడే వారికి నిజమైన నివాళి అని అన్నారు. స్థానిక సంఘాల స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు సంఘ పటిష్టత కోసం ఆయన ఎనలేని కృషి చేశారని చెప్పారు. బీసీ నాయకులు లక్కోజు గోపి, విశ్వబ్రాహ్మణ సంఘాల సంస్థల నాయకులు ఎలబాక కృష్ణ, పొట్నూరి శివరావు, పెసరగంటి త్రిమూర్తులు, సింహాద్రి బృంగాచార్యులు, కెళ్ల దుర్గాప్రసాద్, మానేపల్లి నాగేశ్వరరావు, కొత్తల శివకుమార్ తదితరులు ఆయన ఆత్మశాంతికి మౌనం పాటించి నివాళులర్పించారు. వేములతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ప్రసంగించారు.
యొక్క సమక్షంలో ఆయన చక్కగా సత్కరించుకున్నాం. ఆయనకి మరి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో ఆయన ఆయన గౌరవించుకున్నాం. అటువంటి వ్యక్తి లేకపోవడం అనేది ప్రధానంగా కార్పెంటర్స్ అసోసియేషన్కి తీరని లోటు. అలాగే ఆత్మీయులుగా నాకైతే మన సంఘాల పక్షాన ఆయన మరి అందరినీ సమన్వయం చేయాలి, అందరం కలిసి ఉండాలి, అందరూ మన కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాలి అనేటువంటి అటువంటి వ్యక్తి మళ్ళీ నాకు కనిపిస్తారని నేను అనుకుంటున్నాను. మరి అట్లాంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. ఏమైనప్పటికీ భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని, వారు మళ్ళీ వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళ మనవాళ్ళుగానో లేదా ముని మనవాళ్ళుగానో ఆయన మళ్ళీ తిరిగి మన మధ్యకి రావాలని మరి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని, అలాగే ఆయనతో పాటు కలిసి పనిచేసిన మన మిత్రులందరికీ కూడా మరి నా సంతాపాన్ని, ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని విచారాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే మన కార్పెంటర్ నాయకులు, అలాగే రాష్ట్ర సంఘ నాయకులైనటువంటి జంగారెడ్డిగూడెం వాస్తవ్యులు పెసరగంటి త్రిమూర్తులు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. చాలా దుఃఖసాగరంలో ముంచి మనందరి నుంచి సెలవు తీసుకున్నటువంటి వారి ఆత్మ శాంతి కావాలని, అలాగే వాళ్ళకి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ వారి యొక్క విధులకి మనం తెలియజేస్తున్నాం. మరి వేముల దుర్గా ప్రసాద్ గారికి మాకు చాలా మిత్ర సంబంధం, స్నేహ సంబంధం, బలమైనటువంటి స్నేహభావాలు కలిగినటువంటి వ్యక్తుల్లో వారొకరు. నాకు ఆయనకి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి మా యొక్క స్నేహం కొనసాగింది. అప్పటికే నాకన్నా పెద్దలైనటువంటి కొంతమంది కార్యకర్తలతోటి.
విశ్వబ్రాహ్మణ జిల్లా సంఘం కానీ, రాష్ట్ర సంఘం కానీ, అలాగే లోకల్ ఏమైనా ఏ సంఘం అయినా, ఏ వృత్తిదారులైనా ఇబ్బంది ఉన్నా సరే వెంటనే.